ఆ జాంబవతిని తీసుకొని వచ్చాడు శ్రీకృష్ణస్వామి అలాగే ఆ శ్యమంతగమణిని కూడా తీసుకువచ్చి సత్రాజన్ మహారాజు గారికి సభలో సమర్పణ చేసి ఆ సత్రాజిన్ మహారాజు గారు మరి చేసినటువంటి దుష్ప్రచారానికి పరిహారంగా ఆయన యొక్క కుమార్తెను జాంబవతిని కృష్ణస్వామి వారికి ఇచ్చి వివాహం చేశాడు ఆ శ్యమంతగమణ్ణి కూడా కృష్ణుడికి సమర్పిస్తే అప్పుడు

नमः फालचंद्र नमः ओम गजान नमः ओं शोर्पकर्णाज नमः ओम स्कंदपूर्वजाज नमः धिप्रदाय नमः प्रेतर ंशति पत्र नमो फ्रदुपत नमस्ते अस्तु लंबोदराय एकदंतायशिने सुरसुताय श्रीवरदमूर्त नमो नम लंबरश्च विघनराजोगना

ஜமான <laughs> कर्ण हेरपूर्वक षोड़शिता फटे सुनिया विद्यारंभे विवाहे चवेशे निगमे तथा సంగ్రామే విఘ్నస్తాయతే తపురుషాయ విద్మహే వక్రీ తన్నోదం ప్రాషే వర్షే ప్రయక్ వరసిద్ధి వినాయక స్వామినే నమ వేదోక్తర్ణ దివ్య మంత్రపుష్పాంజలి సమర్పయామి ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయా యజమానయమాన్యాగుణోల్లగోత్రోద్భవస్ చంద్రబాబు నాయుమధేయత్య భువనేశ్వరీనా దంపత ఆయురారోగ్య ఐశ్వర్య పుత్రపౌత్రివృద్ధిరస్ శరీరేణ సూర్ణ శరీర ఆరోగ్యత సిద్ధిరస్ అమరావతి అఖండ దిగ్విజే నిర్మాణ సిద్ధిరస్ పోలవరం జాతీయ ప్రాజెక్టు వ్యవహారే సర్వ ప్రతిబంధక నివృత్తి ద్వారా అఖండ దిగ్విజయ సిద్ధిరస్ క్షిప్రద్ధిరస్ రాష్ట్రేణి నివారణ సిద్ధిరస్వృష్టిరస్ పీడా పరిహారద్ రాజద్వరే రాజముఖేయూ శాంతిస్థిరత్రవనాత్రోద్భవేశ్ నామే ధర్మవత్య్రహ్మా దంపత్యోురారోగ్య ఐశ్వర్య పుత్రపౌత్రుద్ధిరస్సు యజమాన పౌత్రంశు నామేయ

అనంత అనంత భోగో అస్తు ఇక్కడ కూర్చుంటే ఒక్క నిమిషం ఆశీర్వదం చేసేస్తాం తీవ శరదో వర్ధమాన ఇత్యమోవతి శతమితి శతందిఘమాయర్మరుదయే నా వర్ధయంతి శతమైనమే శాత్మానం శతమనం శతమైశ్వర్యతి శతమితి శతంది आदर्द्ने्नेशो दुशानो घृत प्रतीको घतो नि घुत्वा मधुचारुग्रियम पिदे पुत्र अभक्षता पश्य पुत्र पश्य पौत्र पशुर्मथुने जायते यदुषो हौत्रुती देवं देव వర్షే వర్షే ప్రయుక్వరసిద్ధి వినాయక దేవత అనుగ్రహ ప్రసాద ద్రహప్రసాదఫల సిద్ధిరస్ రాష్ట్ర శాంతిస్థిరత పరిపాలసిద్ధిరస్ మనోవాంఛాఫల సిద్ధిరస్ క్షిప్రమే రాష్ట్రేణ అనావృష్ి నివరణ సిద్ధి సువృష్టిరస్ శాంతిస్థిరత సిద్ధిరస్ మనోవాంఛాఫల సిద్ధిరస్